దర్యాప్తు సంస్థలు ఇన్వాల్వ్ అయ్యి నిజంగానే తప్పు జరిగితే ఈ తప్పులకు సంబంధించి సాక్ష్యాధారాలను బయటపెట్టి దోషులను శిక్షిస్తారా? ఏం జరగబోతోందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు రామారావు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది జరిగిందన్నా, ఇప్పుడు సూర్యనారాయణ గారు ఇప్పుడు జరుగుతుందని చెప్తున్నా కూడా అంతిమంగా ప్రజల సొమ్ము అయితే కొల్లగొట్టబడింది అనేది నేను భావిస్తాను. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు అయితే సిట్ కానీ సిఐడి కానీ ఉన్నాయో ఇంత వినమ్రంగా యాక్ట్ చేస్తున్న పద్ధతి ఇప్పుడే చూస్తున్నాను నేను. అంటే నేను అనేది అంటే వీళ్ళ మీద ఎలిగేషన్ చేస్తారు, రోజు పుంకాను పుంకాలుగా వార్తలు వస్తూ ఉంటాయి, ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు, మనీ లాండరింగ్ పలానా దేశంకి వెళ్ళిపోయినాయి అంటారు, సినిమాల్లో పెట్టుబడులు పెట్టారంటారు. కానీ రాజకీయ నాయకులకు సంబంధించి ఏ ఒక్క అరెస్ట్ కూడా చేయలేరు. అంటే అరెస్టు చేయడానికి వెనకాడుతున్నారా, లేకపోతే వాళ్ళ పాత్ర అంతవరకేనా, లేకపోతే బురద జల్లి వెళ్ళిపోవటమా అనేది అనిపిస్తా ఉంది.
అంటే అంటే రామ మస్తాన్ రావు గారు,
ఎందుకంటే వాళ్ళు నోటీసులు ఇస్తున్న పద్ధతి కానీ, నోటీసులు ఇస్తున్న పద్ధతి కానీ, ప్రశ్నలు జరుగుతున్న పద్ధతి కానీ, ప్రశ్నలు అడుగుతున్న పద్ధతి కానీ అన్ని చూస్తా ఉంటే చాలా ఏదో ఒక మనం కళ్యాణ మండపంకి వెళ్ళి భోంచేసి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది తప్పితే దర్యాప్తుకు వచ్చో లేకపోతే ఒక సీరియస్ ఎలిగేషన్స్ వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టబడిన ఒక కుంభకోణానికి సంబంధించిన దర్యాప్తు జరుగుతున్నట్టుగా నాకైతే అనిపించట్లేదు. మరి అది సిఐడి అధికారుల లోపమా, సిట్లో లోపమా, లేకపోతే లేకపోతే దర్యాప్తు విధానాన్ని కొత్త తరంగా మార్చారా ఇప్పుడు ఇటీవల కాలంలో మనకైతే తెలియట్లేదు. ఎందుకంటే సామాన్యుల మీద అయితేనేమో చాలా అగ్రెసివ్ గా ఉంటుంది, కొద్దిగా పేరున్న పలుకుబడి రాజకీయ నాయకులు కానీ ఇంక పై స్థాయి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కొంతమంది చూస్తా ఉన్నాం. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ముందస్తు బయలు కావాలంటే వాళ్ళు వాళ్ళు జీతం సగం తీసుకుంటా ఉన్నారు, గవర్నమెంట్కి అటెండ్ కాబట్టి వార్తలు వస్తా ఉన్నాయి, కొంతమంది కోఆపరేట్ చేస్తున్నారని అన్ని జరుగుతున్నా కూడా ఎక్కడ యాక్షన్ ఉండట్లేదు. బట్ కామన్ మ్యాన్ మాత్రం ఒక లైసెన్స్ లేకపోతేనే ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ ఇంకోటి అయితే సాయంత్రానికి వాడు జైల్లో ఉంటాడు. సరే, మరి ఆ దర్యాప్తు సంస్థలు ఆలోచించాలి, నిజంగా జరిగితే ఖచ్చితంగా నిందితులను అరెస్ట్ చేయండి, లేకపోతే అది బుర్ర చల్లారని తేల్చండి. అంతేగాని రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇప్పుడు కనుక బీజేపీ ఎప్పుడో కేసులు తీసుకొచ్చి రెండు వేల పన్నెండులో సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద పెట్టిన కేసులు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంకా కంటిన్యూ చేస్తా ఉన్నారు. నిజంగా వాళ్ళు కుంభకోణానికి పాల్పడి ఉంటే ఖచ్చితంగా దర్యాప్తు చేసి వాళ్ళని జైల్లో పెట్టడానికి ఎవరికి అభ్యంతరం ఉంటుంది? ప్రజలేమి వాళ్ళు నాయకులుగా ఉండాలి, ఇలానే ఉండాలి, డబ్బులు తీసుకో అనుకోరు కదా. ఖచ్చితంగా ప్రజల డబ్బు కొల్లగొట్టబడి ఉంటే దాన్ని తేల్చండి, తిరిగి ఖజానాకి తెచ్చే ఏర్పాటు చేయండి, ఎవరైతే తప్పుడు పనులకు పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని జైల్లో పెట్టండి.
right
వాటికి సంబంధించి వార్తలు మాత్రమే ప్రచురిస్తూ అంతవరకే చాలనుకుంటే మాత్రం ప్రజలు సరైన సమయంలో ఆ దర్యాప్తు సంస్థల పట్ల కానీ, ఆ నాయకుల పట్ల కానీ, ఆ ప్రభుత్వాల పట్ల కానీ సరైన విధంగా స్పందిస్తారు.
right thank you thank you Mastan Rao గారు, రామారావు గారు, సూర్యనారాయణ గారు, thank you so much అని డిబేట్లో పాల్గొన్నందుకు. చూద్దాం ఇక అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏం జరగబోతోంది, విచారణకు హాజరవుతారా, హాజరైతే ఏదైనా విషయాలు బయట పెడతారా, లేకపోతే అసలు